ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఆర్టిసి బస్సు కు ఘోర ప్రమాదం, వంద మంది ప్రాణాలు గాలిలో అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఎక్కడ జరిగింది సంఘటన ఏంటనేది ఈ వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. ఇక వివరాలకైతే వెళ్ళిపోదామండి. విశాఖపట్నంలో పెను ప్రమాదం ఇక ముఖ్యంగా త్రుటిలో తప్పింది. నాలుగో పట్నం పోలీస్ స్టేషన్లో పరిధిలో శాంతిపురం జంక్షన్ దగ్గర ఓ పెట్రోల్ బంక్ ఎదురుగా ఆర్టీసీ రన్నింగ్ బస్సులో మంటలు అయితే చెలరేగాయి. బస్సులో నుంచి మంటలు రావడాన్ని వెనుక వస్తున్నటువంటి ఆటో డ్రైవర్ గమనించి అంటే గమనించారన్నమాట. వెంటనే డ్రైవర్ రమేష్ను అప్రమత్తం చేశారు. ఆయన వెంటనే కండక్టర్కు సాయికి విషయాన్ని చెప్పారు. డ్రైవర్ చాకచక్యంగా బస్సును అక్కడే రోడ్డుపైన ఆపేశారు. వెంటనే ప్రయాణికులు భయంతో బస్సుల నుంచి బయటకు పరుగులు తీశారు. కొందరు బయటకు కొందరు బయటకు దూకేశారు. అయితే ఈ ప్రమాదం జరిగిన సమయంలో బస్సులో వంద మందికి పైగా ప్రయాణికులు ఉన్నట్లు కండక్టర్ చెప్తున్నారు. అక్కడ అందరూ చూస్తుండగానే నడి రోడ్డుపైన బస్సు పూర్తిగా దగ్ధమైంది. ఈ బస్సు కుర్మనాపాలెం నుంచి విజయనగరం వైపు వెళ్తుండగా ఈ ఘటన జరిగింది. ఈ ఘటనలో ఎవరికి ఎలాంటి గాయాలు కాకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఈ ప్రమాదానికి కారణాలు ఏంటనేది తెలియాల్సి అయితే ఉంది. ఇంజన్లో లోపంతో మంటలు చెలరేగా లేదా ఇతర కారణాలు ఏమైనా ఉన్నాయని చెప్పేసి అనేది క్లారిటీ అయితే లేదు. ఇక మరోవైపు విశాఖపట్నం సింధియా హిమాచల్ నగర్ ప్రాంతాల్లో పారిశ్రామిక ప్రాంతమైన జింక్ గేట్ సమీపంలో కూడా కారు దగ్ధమైంది. గురువారం ఉదయం కారులో నుంచి మంటలు చెలరేగాయి. ఈ కారు పది రోజులు అక్కడే నిలిచి ఉందన్నమాట. సో ముఖ్యంగా పెద్ద ప్రమాదమే తప్పింది అంటున్నారు.